జీసీఎస్ శ్రీ వల్లూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు యువకరత్న అవార్డులు చైర్మన్ విఆర్ శ్రీనివాసరాజు ప్రకటించారు. అన్ని వర్గాల ప్రజలకు సమానంగా సమాజ సేవలు అందించిన కొలకలూరి నవీన్ కుమార్ కు యువకరత్న అవార్డును ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, సినీ రంగ ప్రముఖులు తిరుపతి దొరయ్య, సుమన్ చేతుల మీదుగా అవార్డును ప్రదానం చేశారు. అనంతరం కొలకలూరి నవీన్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
శ్రీ వల్లూరి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు అవార్డుని ప్రకటించినందుకు శ్రీ వల్లూరి foundation chairman and national chairman అయినటువంటి శ్రీ విఆర్ శ్రీనివాసరాజు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు, ఆలేరు ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు, ముషీరాబాద్ ఎమ్మెల్యే, అదేవిధంగా హీరో సుమన్ గారికి, అదేవిధంగా సీనియర్ యాక్టర్ ఉమ్, శ్రీ తిరుపతి దొరయ్య గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అవార్డు ప్రదానోత్సవంలో కొలకలూరి నవీన్ కుమార్ అనే నాకు యువకరత్న అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ అవార్డు మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మ- ఈ యొక్క అవార్డు ప్రదానోత్సవం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే గుర్తుకొస్తుంది. ఈ టీచర్స్ డే అంటే ప్రతి గురువుని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుని పైన ఉంది. అందుకే అంటారు పెద్దలు, గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువాయ నమః. అంటే గురువు అనేటటువంటి వ్యక్తి దేవునితో సమానము. గురువు అనేటటువంటి వ్యక్తిని కానరాని దేవుని పూజిస్తాం, కానీ కానొచ్చేటువంటి గురువుని గౌరవించలేనటువంటి దుస్థితిలో ఉన్నాం. ప్రతి ఒక్క పౌరుడు గురువుని గౌరవించాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నేను మరి బీటెక్ చదివేటటువంటి రోజులలో మా గురువు గారు అయినటువంటి విపి రాజ్ సార్ గారు ఉన్నారు. ఆయన నాకెంతో సపోర్ట్ చేస్తూ నాకు మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా గురువు గారు అయినటువంటి విపి రాజ్ సార్ గారు. ఆయన యొక్క ప్రోత్సాహంతో, ఆయన యొక్క ప్రోత్బలంతో నేను ఈరోజు M Tech two thousand fourteen first class with distinction వచ్చినానంటే కారణం మా గురువు గారు అయినటువంటి విపి రాజ్ సార్ గారని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గురువుని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుని పైన ఉన్నది. ఆమ్, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఈ యొక్క అవార్డు ఇచ్చినటువంటి వల్లూరి ఫౌండేషన్ అధినేత విఆర్ శ్రీనివాసరాజు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ సర్టిఫికేట్, ఐఎస్ఓ సర్టిఫికేటు, నాకు ఈ యువకరత్న అవార్డు ఇచ్చినందుకు వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.